సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు నేర్చుకోవడానికి, ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. మీ ఆశీర్వాదము, ఆరోగ్యము, దీవెన, సమాధానం ఇవ్వండి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్, టెట్ ఎగ్జామ్ రాయబోతున్న బిడ్డలందరినీ దీవించండి. మంచిగా క్వాలిఫై నేను మహింపరిచి నేను మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఆరోగ్యాలతో నింపండి. విదేశాల్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్న వారు చేస్తున్న డ్యూటీలు, ప్రయాణాల్లో మీ కాపుదలు ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. అయా డైలీ సర్వీస్ చేసి చదువుతున్న బిడ్డలు వారిని కూడా దీవించి బలపరచమని అడుగుతున్నారు. వారి చదువుల్లో మంచి స్థితిలో బిడ్డలను ఉంచండి, బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం తెచ్చండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలను మీరు ఏర్పరచమని అడుగుతున్నారు. అలాగేనైనా గృహం ఇప్పుకొని మరలా కట్టుకుంటున్న డేవిడ్ గారు, వారిని దీవించండి. త్వరగా పని పూర్తి నేను మహింపరిచే భాగ్యం దయచేయమని అడుగుతున్నాం. అట్లాగే ప్రభా, నీ కృపలో వర్ధిల్లింప చేయమని, అన్ని సంఘాలను సకల పరిశుద్ధులకు మీకు ఆపదలు భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. యెషయా గ్రంథములో తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఒక శ్రేష్టమైన గొప్ప ప్రవచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అందులో ఉన్న మెస్సియాకి ఇవ్వబడిన ఐదు రకాలైన టైటిల్స్ లేదా గుణగణాలని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆశ్చర్యకరుడు చూసాం, రెండవది ఆలోచనకర్త అని చూసాం. ఈరోజు బలవంతుడైన దేవుడు, the mighty God, ఆయన బలవంతుడైన దేవుడు, ఆ విషయాన్ని, ఆయన యొక్క గుణగణాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దామండి. హీబ్రూలో ఏల్ గిబ్బోర్ లేదా ఏల్ గబ్బోర్ అనేటువంటి మాట చూస్తాం, the mighty God అని. దాని అర్థం ఏంటంటే powerful, strong, is a champion, the chief, El, almighty, ఇలాంటి పదాలు. అంటే బలమైన దేవుడు అని, బలవంతుడైన దేవుడు అని. కాబట్టి ఆయన సామాన్యంగానే మనం యోహాను సువార్త ఒకటి ఒకటిలో చూస్తే వాక్యము దేవుడై ఉండెను అని మనం చూస్తాం. ఒకటి పద్నాలుగులో యోహాను సువార్తలోనే ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అనే మాట మనం చూస్తాం. ఆయన దేవుడు, యేసుక్రీస్తు వారు దేవుడిగా తండ్రి దగ్గర ఉన్నారు. అయితే ఇక్కడికి వచ్చేటప్పుడు శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి దిగి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ ఆ వాక్యము, వాక్యమే దేవుడు గనక ఆ దేవుడు శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించినని మనం చదువుతాం. యోహాను సువార్త ఇరవై ఇరవై ఎనిమిదిలో చూస్తే తోమా అంటాడు కదా, రెండోసారి కలిసినప్పుడు నా ప్రభువా నా దేవా అని సంబోధించాడు. వాళ్ళకి అర్థమవుతూ ఉంది ఆయన దేవుడు అనే విషయం. అలాగే ద్వితీయోపదేశకాండం పది పదిహేడులో చూస్తే ఆయనే మహాదేవుడు పరాక్రమవంతుడు అని. యోబు గ్రంథం ముప్పై ఆరు ఐదులో చూస్తే దేవుడు బలవంతుడు అనే విషయాన్ని మనం చూస్తాం. ఆయన బలవంతుడు. యెషయా గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తే బలవంతుడైన దేవుని వైపు తిరుగుతారు అని. యిర్మీయా గ్రంథం యాభై ముప్పై ఒకటిలో చూస్తే, క్షమించండి ముప్పై నాలుగులో చూస్తే, యిర్మీయా గ్రంథం యాభై ముప్పై నాలుగు వారి విమోచకుడు బలవంతుడు. ఇదే మాట ఇంచుమించుగా మనం సామెతలు ఇరవై మూడు పదకొండులో కూడా చూస్తామండి. రోమపత్రిక తొమ్మిది ఐదులో ఈయన అనగా యేసుక్రీస్తు వారు సర్వాధికారి అయిన దేవుడయ్యుండి అనే మాట మనం చూస్తాం. ఈయన సర్వాధికారి, ఎంత బలవంతుడైనా ఎంత బలం కలిగిన దేవుడు అంటే ఆయన మాటకి సృష్టి అంతా కలిగింది. కలుగునుగాక అంటే చాలు, అవన్నీ ఉనికిలోకి వచ్చాయి. ఉనికిలో అప్పటి వరకు లేనివన్నీ కూడా ఉనికిలోకి రావడం జరిగింది. కలుగునుగాక, జరుగునుగాక, ఉండునుగాక. ఆయన నోటి వెంబడి వచ్చే మాట అంత అధికారము కలిగిన మాటగా మనం చూస్తాం. అంటే సృష్టి మీద ఆయనకి అధికారం ఉన్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి రోమపత్రికలు అంటారు కదా, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి, ఆయన సర్వాధికారి అయిన దేవుడు, the mighty God, the powerful God ఆయన. హెబ్రీ పత్రిక ఒకటి ఎనిమిదిలో తండ్రి అయిన దేవుడు కుమారుని గురించి మాట్లాడుతూ కుమారుణ్ణి దేవా అని సంబోధిస్తున్నాడు తండ్రి. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది. ఎంత గొప్ప విషయం అండి. తండ్రి కుమారుణ్ణి దేవా అని పిలవడం ఇక్కడ మనం చూస్తున్నాం. కుమారుని గురించి ఏం మాట్లాడాడంటే తండ్రికి అర్థమైంది యేసుక్రీస్తు వారు దేవుడని. ఏమండి, ఈ రోజుల్లో చాలామందికి ఆయన దేవుడు అనే విషయం అర్థం కావట్లేదు, అర్థమైనా మింగుడు పట్టలేదు, సత్యాన్ని గ్రహించలేకపోతా ఉన్నారు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు. రెండవది, సింహాసనము నిరంతరము పరిపాలించే సింహాసనం అయింది. దేవాని సింహాసనం నిరంతరము నిలిచినది అనే మాట చెప్తూ ఉన్నాడు. అలాగే యోహాను మొదటి పత్రిక ఐదు ఇరవైలో అండి, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడు. ఆయనే నిత్య జీవం మనకి. అంటే నిరంతరము జీవించి ఉండేటువంటి పరిస్థితి, స్థితిని ఆయన ఆయనలో కలిగి ఉన్నాడు. అదే పరిస్థితిని ఆయన మనకు కూడా ఇవ్వబోతూ ఉన్నాడు రక్షణ పొందిన వారమైతే. అలాగే మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో ఆయనే చెప్తున్నారు, యేసు పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అంటున్నాడు ఆయన. కాబట్టి ఆయనంత అధికారం కలిగిన వ్యక్తిగా, ఆయన సర్వాధికారిగా, ఆయన వారి విమోచకుడుగా, బలవంతుడిగా, ఏమండి నిరంతరము పరిపాలించేటువంటి రాజుగా ఆయన మనకున్నాడు. ఆయన బలవంతుడైన దేవుడు. యేసుక్రీస్తు వారు బలవంతుడైన దేవుడు, చనిపోయిన వారిని సహితము లేపగలిగిన బలవంతుడైన దేవుడు, సృష్టిని శాసించగలిగిన బలవంతుడైన దేవుడు, అనేక మంది జీవితాల్లో అద్భుతాలు చేసి వెలుగును నింపగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు, అద్భుతాలు చేసిన దేవుడు. అటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన బలవంతుడైన దేవుడుగా ఆయన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆయన సృష్టి మీద అధికారం అండి. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో సృష్టి మీద అధికారం కలిగి ఉన్నాడు ఆయన. సముద్రంలో వచ్చినటువంటి తుఫాన్ని ఆయన అణచడం అక్కడ మనం చూస్తామండి. సో చూద్దాం నాలుగు ముప్పై తొమ్మిదిలో, అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణగి మిక్కిలి నిమ్మళమాయెను. సరేండి, ఆయన ఒక మాట చెబితే చాలు సృష్టి అంతా కూడా ఆయన మాట వినడం మనం చూస్తాం. అలాగే మరణాన్ని కూడా ఆయన జయించగలిగాడు, మరణించిన వారిని కూడా లేపగలిగాడు. యోహాను సువార్తలో పదకొండవ అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు వచనాలు కనుక మనం చూస్తే పదకొండవ అధ్యాయంలో లాజరు విషయంలో ఆయన గొప్ప కార్యం చేస్తాడు. నలభై మూడు నలభై నాలుగు అండి. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేతవస్త్రముతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. అంటే ఆయన సృష్టి ప్రకృతి మీద అధికారం కలిగిన వాడు, సర్వశక్తిమంతుడు, బలవంతుడు. అలాగే మరణాన్ని కూడా లేపగలిగిన, మరణం నుంచి లేపగలిగిన. మరొక మాట కూడా చూడొచ్చు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో కూడా అక్కడ ఒక సంఘటన మనం చూస్తామండి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు.
జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చేపట్టుకొనగానే ఆ చిన్నది లేచెను. ఆ సమాచారం దేశమంతటా వ్యాపించెను. అలాగే లూకాసువార్త ఏడు పద్నాలుగు పదిహేనులో కూడా చనిపోయిన వ్యక్తులను లేపడం మనం చూస్తాం. అంటే ఆయన సృష్టిని, మరణాన్ని, ప్రకృతిని అన్నిటినీ కూడా శాసించగలిగిన అధికారం కలిగినటువంటి దేవుడుగా ఆయన మనకున్నాడు. ఆయన బలవంతుడైన దేవుడు. అటువంటి బలవంతుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆ బలవంతుడైన దేవుణ్ణి మనం కొనియాడితే, ఆ బలవంతుడైన దేవుణ్ణి మనం నమ్మితే, ఆయన మీద విశ్వాసం ఉంచితే ఆయన మన ద్వారా కూడా బలమైన కార్యాలు చేయబోతున్నాడు, బలమైన కార్యాలు జరిగించబోతున్నాడు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి వారందరినీ ఎలా రక్షించాడు, మనల్ని కూడా ఆయన అలా రక్షిస్తాడు. అంత బలవంతుడైన దేవుడు. కాబట్టి అటువంటి బలవంతుడైన దేవుణ్ణి మనం మన సొంత రక్షకునిగా అంగీకరిద్దాం, మన దేవుడిగానే అభివర్ణిద్దాం, యేసుక్రీస్తుని మనం వెంబడిద్దాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.